ఒక గ్రామంలో మహనీయుడైన శిల్పకారుడు ఉండేవాడు. అతను ఎంతో ప్రతిభావంతుడిగా అందమైన శిల్పాలను తయారు చేయటంలో ప్రత్యేక నైపుణ్యాన్ని కలిగి ఉన్నాడు. అతని చేతులతో చెక్కిన ప్రతి శిల్పం ఒక అద్భుత కళాఖండంలా ఉండేది. ఈ కారణంగా అతని శిల్పాలకు గ్రామంలోని ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల వారు కూడా అధికంగా డబ్బు పెట్టి కొనేవారు. అలాగే అతను తన కళతో మంచి జీవనం కొనసాగించేవాడు. ఈ శిల్పకారుడికి 10 ఏళ్ల వయసు కలిగిన ఒక కుమారుడు కూడా ఉండేవాడు. ఆ బాలుడు చిన్నప్పటి నుంచి తన తండ్రితో కలిసి శిల్పాలు చెక్కడంలో శిక్షణ పొందుతూ మరింత ప్రావీణ్యం సాధించడానికి కృషి చేసేవాడు. తండ్రి తన కుమారుణ్ణి చిన్నప్పటి నుంచే శిక్షణ ఇచ్చి శిల్పకళను ఎలా చేయాలో నేర్పించేవాడు. కాలక్రమేణా ఆ బాలుడు కూడా తండ్రి మాదిరిగానే అద్భుత శిల్పాలు తయారు చేయడం ప్రారంభించాడు. అతని పనితనం కూడా చాలా గొప్పగా మారింది. తండ్రి తన కుమారుని ప్రతిభను గమనించి సంతోషించేవాడు. కానీ ప్రతిసారి అతని శిల్పంలో ఏదో ఒక లోపం ఉందని ఎత్తి చూపేవాడు. ఈ శిల్పంలో ఒక చిన్న తప్పు ఉంది అని చూపించి మరింత మెరుగ్గా చేయమని చెప్పేవాడు. ఎప్పుడూ ఈ విధంగా తండ్రి కుమారుని పనిలో లోపాలు వెతికి చూపించేవాడు. కానీ కుమారుడు మాత్రం తన తండ్రి మాటలపై ఎప్పుడూ కోపంగా ఉండకుండా తండ్రి చెప్పే మాటలను గౌరవిస్తూ మరింత కృషి చేసేవాడు. ప్రతిసారి తండ్రి చెప్పిన లోపాలను సరిదిద్దుతూ తన కళను మెరుగ్గా తీర్చిదిద్దుకోవడానికి కృషి చేసేవాడు. కొన్ని రోజులకు కుమారుడు తయారు చేసే శిల్పాలు తన తండ్రి చెక్కిన వాటికంటే గొప్పగా మారాయి. ఈ విషయం ప్రజలు కూడా గమనించడానికి పెద్ద సమయం పట్టలేదు. గ్రామస్తులు ఆ బాలుడి చేత చెక్కిన శిల్పాలను ఎక్కువ ధర పెట్టి కొనడం ప్రారంభించారు. తండ్రి చెక్కిన శిల్పాలను ప్రజలు ఎప్పటిలాగే కొనుగోలు చేస్తూ ఉండగా కుమారుడు చెక్కిన శిల్పాలు మాత్రం ఎక్కువ డబ్బులకు అమ్ముడయ్యే స్థాయికి చేరాయి. కాలక్రమేణా కుమారుడు తన తండ్రిని మించిపోయాడు. శిల్పకళలో తనదైన ప్రత్యేకతను చూపిస్తూ ప్రజలు మెచ్చే నచ్చే శిల్పాలు తయారు చేయటం ప్రారంభించాడు. ఇంత జరుగుతున్న తండ్రి మాత్రం కుమారుని పనిలో ఎప్పటిలా ఏదో ఒక లోపం చూపించేవాడు. తన ప్రతిభను ప్రతిసారి మెరుగ్గా చూపాలని కుమారుడు ఎంత ప్రయత్నించినా తండ్రి మాత్రం ఏదో ఒక లోపం చూపించడాన్ని ఆపలేదు. దీనికి కుమారుడికి కొంత విసుగొచ్చింది. అతనికి తండ్రి మాటలు కాస్త ఇబ్బందిగా అనిపించడం ప్రారంభమైంది. ఒకరోజు తన తండ్రి కుమారుని శిల్పంలో ఎప్పటిలాగే తప్పులను ఎత్తి చూపుతుండగా కుమారుడు తన సహనం కోల్పోయి తన తండ్రితో, మీరు నా శిల్పంలో తప్పులను చూపిస్తూనే ఉంటారు, కానీ నా శిల్పాలు మీ వాటికంటే ఎక్కువ ధరకు అమ్ముడవుతున్నాయి. మీ సలహాలు ఇకపై నాకు అవసరం లేదు. నా పనిలో ఎటువంటి లోపం ఉండదు అని అన్నాడు. ఆ మాటలు విన్న తండ్రి నవ్వుతూ ఇకపై తన కుమారుడి పనిపై ఎటువంటి సూచనలు చేయకుండా ఉండిపోయాడు. కొన్ని రోజుల పాటు కుమారుడు తనకు తోచినట్లుగా శిల్పాలు చెక్కుతూ సంతోషంగా ఉండిపోయాడు. అతనికి తన తండ్రి సలహాలు అవసరం లేకుండా తన పనిపై పరిపూర్ణ నమ్మకం పెరిగింది. కానీ కొంతకాలం గడిచాక ప్రజలు అతని శిల్పాలు కొనటం లేదు అని గమనించాడు. తన శిల్పాలపై ప్రశంసలు తగ్గిపోవడంతో పాటు అతని అమ్మకాలు కూడా తగ్గడం గమనించాడు. కుమారుడు చాలా ఆలోచించగా తన పని లోపమేంటో తనకు అర్థం కాలేదు. అతనికి తన చేతి పనిలో ఎటువంటి లోపం కనిపించలేదు. ప్రజలు తన శిల్పాలను ఎందుకు కొనడం తగ్గించారో, అసలు ఇలా ఎందుకు జరిగిందో తెలుసుకునేందుకు తన తండ్రి దగ్గరికి వెళ్ళాడు. తండ్రి కుమారుడి మాటలు శాంతంగా విని, నాకు తెలుసు, ఇలా ఏదో ఒక రోజు జరుగుతుందని అన్నాడు. కుమారుడు ఆశ్చర్యపోతూ, మీకు ముందే తెలుసా, మరి నాకెందుకు చెప్పలేదు అని అడిగాడు. తండ్రి అప్పుడు నవ్వుతూ, నేను నీ పనిలో లోపాలు చూపించే సమయంలో నువ్వు ఆ లోపాలను సరిచేసి మరింత మెరుగ్గా చేయడానికి ప్రయత్నించేవాడివి.
ఇదే నీ శిల్పకళలో అభివృద్ధిని తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు నీ పనిలో ఎటువంటి లోపం లేనట్లు అనిపిస్తుంది. ఇదే నీ అభివృద్ధికి అడ్డుకట్ట వేసింది. ఇలాంటి పరిస్థితిని నేను ఒకప్పుడు అనుభవించాను. అందుకే నేను నీ పనిలో తప్పులు చూపించి నీ అభివృద్ధికి సహాయపడాలని ప్రయత్నించాను. కానీ నువ్వు ఆ లోపాలను పట్టించుకోకుండా నీ పని బాగుందని భావించడం వల్లే నీ అభివృద్ధి ఆగిపోయింది అని చెప్పాడు. తండ్రి మాటలు విన్న కుమారుడు కాస్త సిగ్గుపడుతూ తండ్రిని క్షమాపణ కోరాడు. ఈ కథలోని నీతి ఏంటంటే, మనం కూడా ఎదుటివారు మన తప్పుల్ని ఎత్తి చూపినప్పుడు వాటిని సరిచేసుకోవడానికి ప్రయత్నించాలి. లేదంటే ఏదో ఒక రోజు బాధపడాల్సి వస్తుంది. మీరేమంటారు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.